టేకుమట్ల మండలం గర్మిల్లపల్లి గ్రామంలో సోమవారం వారాంతపు సంతను ప్రారంభించారు. గర్మిల్లపల్లి గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు దాసరపు సదానందం ఆధ్వర్యంలో గర్మిల్లపల్లిలో వారాంతపు సంతను ఎంపీటీసీ తిరుమల లచ్చిరెడ్డి, మాజీ సర్పంచ్ రమా రవీందర్ ప్రారంభించారు. వారాంతపు సంతను గ్రామస్తులు ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సలిగంటి సంపత్ కుమార్, పిట్టల వీరస్వామి, ఆరపల్లి శ్రీనివాస్, గీద శ్రీధర్ రెడ్డి, సోరుపాక సదానందం, మాజీ సర్పంచ్ ఒల్లాల వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
గర్మిల్లపల్లి గ్రామంలో నూతనంగా అంగడిని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎంతో వైభవంగా ఇక్కడ గొడ్ల అంగడిని ప్రారంభించడం జరిగింది. ఈ అంగడికి మేము చుట్టూ నలుమూలల మండలాలకు, గ్రామాలకు చిన్న మెసేజ్, వాట్సాప్ మెసేజ్ చెప్పడం వల్లనే ఎంతో బాధ్యతగా, ఎంతో ప్రేమతోని, మా ఊరు మీద గౌరవంతో మా మాటకు విలువ ఇచ్చి ఇన్ని ఎడ్లను, గొడ్లను, అన్ని విధాలుగా పశువులను తీసుకొచ్చి మా ఊరు గ్రా గర్మిల్లపల్లి గ్రామంలో గొడ్ల అంగడిని స్టార్ట్ చేయడం, ప్రారంభించడం, ఇంత సక్సెస్ చేయడం చేసినందుకు ఆ వ్యాపారస్తులందరికీ, ఆ దళారులందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కారం చెప్పి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే ఈరోజు మళ్ళా సా మధ్యాహ్నం రెండు గంటలకు కూరగాయల మార్కెట్ జరుగుతూ ఉన్నది. కూరగాయల సంత కూడా అద్భుతంగా వ్యాపారస్తులు ఒక యాభై అరవై మంది వచ్చి వ్యాపారం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చుట్టూ నాలుగు గ్రామాల వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ అంగడిని కూరగాయలు కావచ్చు, పశువులు కావచ్చు, ఇవన్నీ ప్రతి సోమవారం జరుగుతుంది కనుక ఈ సంతను సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పేసి ప్రజలందరికీ ఇలా గర్మిల్లపల్లి గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున, గర్మిల్లపల్లి గ్రామ పంచాయతీ తరఫున మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాము. ఈరోజు గర్మిల్లపల్లి గ్రా సంతను సక్సెస్ చేయాల్సిందిగా, ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ.
ముందుకు వచ్చి అభివృద్ధి కమిటీ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని ఈ డేట్ ఫిక్స్ చేసి వ్యాపారస్తులకు మండలానికి కనీసం వాట్సాప్ మెసేజ్ ద్వారా ఇంత సక్సెస్ఫుల్గా వ్యాపారస్తులు వచ్చి సక్సెస్ చేసినటువంటి వ్యాపారస్తులకు మరియు గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. ఆహా చల్ తక్య జన్న ఆహా అయ్య సంత అయ్య సంత మా ఊరి సంత, ఆహా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. ఓహో తక్క తత్.
పైత్తా. అయ్య చుట్టు ముప్పై ఉల్ర పెట్టు జనం అందరూ, అయ్య చుట్టు ముప్పై ఉల్ర పెట్టు జనం అందరూ పుట్టవగిలి సీమలొచ్చినట్లొస్తారు సంత. బలా ఏ దాయి తక్క చాలు చుట్టు ముప్పై ఉల్ర పెట్టు జనం అందరూ పుట్టవగిలి సీమలొచ్చినట్లొస్తారు.